Hi Ravi,
Hi Madhavi.
today special collection.
Kalamkari fabric.
Okay.
మళ్ళీ మన కస్టమర్స్ అందరికీ మరొక ఛాన్స్. యాక్చువల్గా ఫ్యాబ్రిక్ ఈరోజు మన రీల్లో ఉండబోతుంది.
అవును.
రీల్లో వచ్చేసరికి యాక్చువల్గా దీని cost one thirty rupees.
Okay.
కానీ ఇప్పుడు ఛాన్స్ ప్రైస్ మన వాళ్ళకైతే ఇది ఫ్యాబ్రిక్, ఇది మీటర్ వైజ్ తీసుకోవాలి. దీని కాస్ట్ ఇప్పుడు నూట తొమ్మిది రూపాయలు.
Metre cost.
Metre cost నూట తొమ్మిది రూపాయలు. మినిమం టెన్ మీటర్స్ తీసుకోవాలి. టెన్ మీటర్స్ తీసుకున్న వాళ్ళకి all over India free shipping.
అసలు మామూలుగా లేదుగా.
ఛాన్స్ ప్రైస్ ఇది కలంకారీ ఫ్యాబ్రిక్ అయితే కనుక మీకు మినిమం టెన్ మీటర్స్ తీసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు మనకి స్క్రీన్ మీద నెంబర్స్ అయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, చక్కగా మీరు కాల్ చేయొచ్చు, వీడియో కాల్ అయినా చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం టెన్ మీటర్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ కస్టమైజేషన్, మీకు బ్లౌజెస్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, అలాగే డ్రెస్ మెటీరియల్స్కైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
కొత్త డిజైన్స్ మళ్ళా.
స్టాక్ అయితే ఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా జస్ట్ కేవలం నూట తొమ్మిది రూపాయలు మాత్రమే. Kalamkari fabric original eighty by ఎయిటీది.
Okay.
ఇదేంటంటే మన కస్టమర్కి కలంకారీ వేవర్ సపోర్ట్ చేయడం కోసం మరొక ఛాన్స్ ప్రైస్ ఇది.
ఓకే.
ఓకేనా? మినిమం టెన్ మీటర్స్ తీసుకోవాలి. టెన్ మీటర్స్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే all over India free shipping. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మంచి మంచి క్వాలిటీస్, మంచి మంచి కలెక్షన్ అనేది మిస్ అయిపోతారు అనమాట. ఓకేనా? ఇలాగా కౌ డిజైన్స్
సూపర్ ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. చూస్తున్నారు కదా, కొత్త కలర్స్లో చక్కగా మనకి అన్నీ నీట్గా
ఇవన్నీ. ఇది ఒకటి బార్డర్ స్టైల్, ఇది లేటెస్ట్. ఇది కూడా ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ కన్నా అలా యూజ్ చేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ విలేజ్ Print.
Okay.
ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్, బెస్ట్ క్వాలిటీస్, ప్రైస్ తక్కువ కావాలంటే మీరు మన ఛానల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అనమాట. కేవలం నూట తొమ్మిది రూపాయలు వన్ మీటర్ కాస్ట్ వచ్చేసి.
Okay.
<clears throat> Minimum ten metres తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. తక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయి.
Okay.
All over India free shipping ఇవ్వటం అంటే చాలా కష్టమైన పని అనమాట. కానీ మీకోసం నేనైతే ఇస్తున్నాను. వేవర్ సపోర్ట్ చేయడం కోసం కలంకారీ మరొక ఛాన్స్ ప్రైస్కి ఇస్తున్నాను. చక్కగా Support చేయండి, చక్కగా పర్చేస్ చేసుకోండి.
Okay.
మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Bye, see you.
Thank you.